శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుదత్త ప్రత్యంగిరా మాతృకాయై నమః. మమ మాతృపితృపాదుకాభ్యో నమః. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈ భవిష్యత్ దర్శని కార్యక్రమంలోని మాలలు మహిమలు కార్యక్రమం నిన్నటి రోజున వీటి యొక్క ఇంట్రడక్షన్ వివరాలు తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్ ద్వారా ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకుంటున్నటువంటిది ధనం. మానవుడు dhanam ela sampadinchali? వృత్తి ద్వారా, వ్యాపారం ద్వారా, ఉద్యోగం ద్వారా, శారీరక శ్రమ ద్వారా అనేక రూపకములుగా dhanam మానవుడు ఇలా ఈరోజు పొందటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ కాలంలో అయినా, ఈ కాలంలో ఇంకా ఎక్కువగా dhanam వస్తూ ఉన్నది, నిలబడటం లేదు. లేక రావలసిన dhanam రావటం లేదు. ఇచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వలేకపోతున్నాం, ఇచ్చిన సొమ్ము తిరిగి తెచ్చుకోలేకపోతున్నాం, తెచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వలేకపోతున్నాం. దాని ద్వారా అగౌరవాన్నో, అపఖ్యాతినో, చెడ్డ పేరునో సంపాదించుకుంటున్నాం, మానసిక చింతకి లోనవుతున్నాం, కుటుంబ పోషణ కోసం ఇబ్బంది పడుతున్నాం. ఇన్నిటికి ఒక్క నివారణ ఉన్నది. అనేక రకాలైనటువంటి దీపారాధనలు ఉన్నాయి. మట్టి ప్రమిదలలో సువర్ణం, సువర్ణం లేకపోతే రజతం వెండి, అది లేకపోతే కంచు, అది లేకపోతే ఇత్తడి, అది కూడా లేనటువంటి వాళ్ళు స్టీలు చెయ్యటం అనేది ప్రతి ఇంట్లో సాంప్రదాయం. కానీ బంగారం కన్నా విశేషమైనటువంటిది ఏంటంటే మృణమయం, మట్టి. మట్టి ప్రమిదలలో దీపారాధన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కనుక ఈ మట్టి ప్రమిదలలో దీపారాధన చేయండి. ఏమి దీపారాధన చెయ్యాలి? ఒక్కొక్క నూనె ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. ఏమండి, ఏదైనా కాసేపు దీపం వెలగటమే కదా, ఏ నూనె పోస్తే ఏంటి మరి విచిత్రంగా చెప్తున్నారు? ఓ దీపారాధనలో ఆవు నెయ్యి పోయమంటారు, ఒకసారి ఒకదానికేమో నువ్వుల నూనె వాడమంటారు, ఒకదానికి కొబ్బరి నూనె వాడమంటారు, ఒకదానికి ఊడుగు నూనె, విప్ప నూనె ఇలా వాడమంటారు. అది ఫలితాన్ని ఇస్తుందా? ఇస్తుందో లేదో ఓ చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు చెప్పబడిన 5 పేర్లు నూనెలేగా ఇంకా అనేకం ఉన్నాయి. వేప నూనెతో సహా కుసుమ నూనె అనేక రకాలు ఉన్నాయి. ఇందులో కొన్ని వైద్యానికి వాడేవి, కొన్ని ఆరోగ్యానికి వాడేవి, కొన్ని ఆహార పదార్థాలకు వాడేవి, కొన్ని కొంప తగలబెట్టడానికి వాడేవి.
అది కూడా తైలమే కదా అని డీజిల్ తోటో పెట్రోల్ తోటో దీపారాధన చేయండి, ఏమవుతుంది? మరి కొబ్బరి నూనెతో చేస్తే విద్య అన్నప్పుడు, ఆవు నేతితో చేస్తే ధనం అన్నప్పుడు, పెట్రోల్తో చేస్తే అగ్ని అని కూడా ప్రత్యక్షంగా తెలుసుకుంటున్నాంగా, అది తైలమే కదా అని దాంతో చేస్తామా? ఎందుకని చెయ్యం? అది కొంప తగలెడుతుంది కనుక. కొంప తగలబెట్టే నూనె ఉన్నప్పుడు కొంపని నిలబెట్టే నూనె కూడా ఉంటుందిగా. ఒక్కరవ తార్కికంగా కూడా మనం ఆలోచించాలి. కొంప అంటే ఇక్కడ సంసారం, సంసారాన్ని నిలబెట్టే అభివృద్ధి చేసే తైలాలు ఉన్నాయి. ఇక్కడ మనం ధనం గురించి తెలుసుకుంటున్నాం కనుక దానికి సంబంధించింది తెలుసుకుందాం. ఆవు నెయ్యి, ఆవు నేతితో చక్కగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి అందులో వేసే ఒత్తులకు కూడా ఒక ఉపయోగాలు ఉన్నాయి. అనేక రకాల ఒత్తులు ఉన్నాయి. జడపత్తితో చేసేది, పమిడి పత్తితో చేసేది, ఏకిన దూదితో చేసేది, దారంతో చేసేది. ఇవాళ దారంతో ఒత్తులన్నీ కూడా రెడీ అవుతూ ఉన్నాయి, కొనుక్కొచ్చుకుంటున్నాం. 10 రూపాయలకి ఇంత కట్ట వస్తుంది కదా అని. అలాగే తామర తోళ్లలో నుంచి వచ్చేటువంటిది, అరటి మట్టలలో నుంచి వచ్చేటువంటిది, కొబ్బరి మట్టలలో నుంచి వచ్చేటువంటిది, తెల్ల జిల్లేడు నారులో నుంచి వచ్చేటువంటిది, ఆ సన్నటి దారాన్ని తీసి ఒత్తిలాగా చేసి దీపారాధన ఒక్కొక్కటి ఒక్కో రిజల్ట్ ఇస్తుంది. ఇక్కడ చక్కగా పమిడి పత్తితోటి ఒత్తులు చేసుకొని ఈ మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి కనకధారా స్తోత్రం. ఇంకా లోపలికి వెళ్ళగలిగితే దేవీ బృహస్తోత్ర రత్నాకరం అని గ్రంథం ఉంటుంది. అన్ని జగన్మాతలకు సంబంధించబడినవి. శివ, విష్ణు, జగన్మాతకి సంబంధించిన బృహస్తోత్ర రత్నాకరం. ఏ ఎడిషన్కి ఆ ఎడిషనే ఉంటుంది ఇంతలా గ్రంథం. అందులో సమస్తమైనటువంటి దేవీ దేవతల యొక్క స్తోత్రాలు ఉంటాయి. అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం ఒకటి ఉంటుంది. అహిర్బుధ్య ఋగ్వేదక్రమ లక్ష్మీ స్తోత్రం ఒకటి ఉంటుంది. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం ఉంది. నారాయణకృత లక్ష్మీ స్తోత్రం ఉంది. శివకృత లక్ష్మీ స్తోత్రం ఉంది. ఇవన్నీ అత్యద్భుతమైనటువంటి ఫలితాలు. బ్రహ్మకృత లక్ష్మీ స్తోత్రం, నారదకృత లక్ష్మీ స్తోత్రం, వ్యాసకృత లక్ష్మీ స్తోత్రం, అనేకం ఉన్నాయి లక్ష్మీ స్తోత్రాలు. అన్నిటికన్నా తేలికైనటువంటిది, కలియుగంలో అత్యంత విశేష ఫలాన్ని ఇచ్చేటువంటిది శంకరాచార్య స్వామి వారి చేత చెప్పబడినటువంటి కనకధారా స్తోత్రం. ఈ కనకధారా స్తోత్రం అక్కడ 11 తడవలు, అవకాశం లేనివారు 5 తడవలు, 3 తడవలు, 1 తడవ, త్రికాలం లేదా దివికాలం పారాయణ ఒక నియమంగా పెట్టుకొని చెయ్యండి. ఏదన్నా తీపి పదార్థం నివేదన చెయ్యండి.
అవకాశం, తీపి పదార్థం అంటే ఇంట్లో డబ్బాలో ఉంది కదా అని పంచదార కాదు, పట్టిక బెల్లం, లేకపోతే గుడం, మామూలుగా మనం వంటల్లో వాడుకునేటువంటి గుడం బెల్లం, లేకపోతే చెరుకు రసం, అన్నిటికన్నా విశేషం తేనె, ఇంకా అవకాశం ఉంటే అంత పొంగలి వండటం, వేప చెట్టు కానీ, మారేడు చెట్టు కానీ, ఉసిరి చెట్టు కానీ, అరటి చెట్టు కానీ ఉన్నటువంటి ప్రదేశంలో చక్కగా ఈ పొంగలిని పెట్టి నివేదన చేయండి. అవకాశం ఉంటే అక్కడ కూర్చొని చేయండి. మారేడు బిలవం దగ్గర కానీ ఏక బిలవం దగ్గర కానీ కూర్చుని అంత పొంగలి వండి అక్కడ నివేదన చేస్తే తరతరాల జీర్ణించుకోవటానికి కూడా సరిపోనటువంటి ధనయోగాలను కలగజేస్తుందని శాస్త్ర ప్రమాణం. కనుక ఇది అఖండ మహదైశ్వర్యాన్ని ఇస్తుంది. ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి. రేపటి ఎపిసోడ్లో ఇంకా కొన్ని ధనం సత్వరం రావటానికి ఏం మార్గాలు ఉన్నాయి అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై గురుదత్త.